Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఎస్టర్డే అయితే సుబ్రహ్మణ్యం స్వామిని అయితే చెప్పాను కదా, సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. దాని తర్వాత అయ్యప్ప స్వామి గుడికి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుందండి. శబరిమలలో ఎలా ఉందో సేమ్ మా ఊర్లో కూడా అయ్యప్ప స్వామి గుడి అలాగే ఉంది. ఇక్కడ చూస్తే అక్కడ చూసినట్టే అండి. శబరిమలకి మనం ఎలాగా వెళ్ళలేము, ఇంకా ఇక్కడికన్నా వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడి అయితే యాజ్ టీజ్ ఉందండి. నాకు చాలా బాగా అనిపించింది. Thank you for watching. Support me, subscribe my channel అండి.